హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో మీరు ఎప్పుడు చేసే ఎగ్ కర్రీ బోర్ కొడితే ఈసారి నా స్టైల్లో కొత్తగా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్లోకే కాదండి, పుల్కా రోటీల్లో కూడా చాలా కమ్మగా ఉంటుంది, క్విక్గా అయిపోతుంది. మీకు అస్సలు టైం లేనప్పుడు ఈ రెసిపీ మీకు చాలా యూజ్ అవుతుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి ఎగ్ కర్రీ చేసేద్దాం.
ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసుకున్న 2 పెద్ద సైజు టొమాటాలు, 4 పచ్చిమిర్చి, 30 గ్రాముల జీడిపప్పు, అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగు, కొద్దిగా పుదీనా తరుగు, కొద్దిగా నీళ్లు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత 2 లవంగాలు, ఒక యాలుక, ఒక చెక్క, టీ స్పూన్ షాజీరా. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని రంగు మారేంత వరకు వేపుకుందాం.
ఉల్లిపాయలు ఇలా రంగు మారితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 నిమిషం పాటు వేపుకుందాం. ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు వేసుకొని ఒకసారి బాగా కలిపేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుందాం.
2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో టీ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ ఉప్పు, టీ స్పూన్ ధనియాల పొడి, టీ స్పూన్ గరం మసాలా. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో 100 ml నీళ్లు పోసుకుందాం.
ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఉడికించుకుందాం. 4 నిమిషాలు అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చింది. అంటే మనకి మసాలాలు అనేవి చక్కగా ఉడికినట్లు. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లను వేసుకొని కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కస్తూరి మెంతి, 4-5 పచ్చిమిర్చి చిలికలు వేసి ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. అప్పుడే మసాలాలు అనేవి గుడ్డుకు పట్టుకొని మంచి రుచిగా ఉంటుంది. 2 నిమిషాలు అయిపోయిందండి. చూసారు కదా, ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. వేడి వేడి అన్నంలో ఇలా ఈ ఎగ్ కర్రీ వేసుకొని తింటుంటే అబ్బా, మాటల్లో చెప్పలేమండి, అంత రుచిగా ఉంటుంది. ఇది ఓన్లీ రైస్లోకే కాదండి, చపాతీ పుల్కాల్లో కూడా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి అది ఎలా వచ్చిందో చెప్పండి. Thank you.